హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను వాక్కాయ పప్పు చేస్తున్నానండి. దీనికోసం వాక్కాయలు శుభ్రంగా కడిగేసి ఇలా నాలుగు పక్షాలుగా కోసి మధ్యలో ఉన్న పప్పును తీసేసుకున్నామండి. అలాగే ముందుగా కందిపప్పు ఉడికించి ఉంచుకున్నానండి. కందిపప్పులో కావాలంటే కందిపప్పులో వేసుకోవచ్చు, లేదా కొంతమంది అయితే పెసరపప్పులో కూడా తింటారండి, అలా కూడా వేసుకోవచ్చు. నేను కందిపప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో సేమ్ అదే క్వాంటిటీ వాక్కాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా 4 వేసుకున్నాను. ఉప్పు తగినంత. ఒక గ్లాసుడు పప్పు తీసుకుంటే ఒక గ్లాసుడు వాక్కాయ ముక్కలు తీసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. వాక్కాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముందు ఒకసారి పొంగొచ్చేంత వరకు పెద్ద మంటలో ఉంచి తర్వాత చిన్న మంట పెట్టి ఉడికించుకోవాలి. ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోనండి, వాక్కాయ ముక్క అనేది ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుంటే సరిపోతుంది. దానికోసం నేను కళాయి తీసుకుని అందులో నెయ్యి వేసుకున్నానండి. నేను కంపల్సరీ పప్పు, సాంబారు, పప్పుకు సంబంధించి ఏది వండినా కూడా నెయ్యి పోపే పెడతానండి, టేస్ట్ అయితే బాగుంటుందని. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవి ఇలా వేగుతూ ఉండగానే ఇందులో కారానికి సరిపడినంత ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. ఇదిగోనండి, బాగా వేగిపోయిన తర్వాత పప్పులో వేసుకుని మరొక 5 నిమిషాలు వేయించుకుంటే వాకాయ పప్పు అనేది రెడీ అవుతుంది. కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తాలింపులో ఇంగు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇదిగోనండి, వాక్కాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా రెసిపీ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you, thank you for watching.